తిరిగితే కదా ఇల్లు.
ఏమో ఒక్కడే సీజ్ చేశాడా?
సీజులు ఏం లేవురా, వీళ్ళు వచ్చారని చెప్పి ఒక్కడు కూడా బస్సులు లైన్లోకి తేలా, ఒక్కడు కూడా తేలా లైన్లోకి బస్సులో.
ప్యాసింజర్లు వస్తున్నారు.
బస్సు
లైటింగ్.
నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో మా డీసీ గారి ఆదేశాల మేరకు, మా డిటిసి గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము బస్సుల మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇందులో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న బళ్ళుని ఐడెంటిఫై చేసి సీజ్ చేస్తాం. సో అందరూ యాజ్ పర్ రూల్స్ ప్రకారం బస్సులని తిప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you.
ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు బస్సు డ్రైవర్స్ కానీ కండక్టర్ కానీ?
ఎమర్జెన్సీ డోర్లు పనిచేస్తున్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవడం, లేదా ఫైర్ అలారం సిస్టమ్స్ ఉన్నాయా లేవా, ఫైర్ సేఫ్టీ ఎనీ టైంలో బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఉన్నాయా లేవా, ఎక్కే ప్రయాణికులు వాళ్ళ వారి సీట్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మేము నిబంధనల ప్రకారం లేనివి ప్రకారం సీజ్ చేసి పెడుతున్నాం కాబట్టి వాళ్ళు చెప్పలేదని నేను భావిస్తున్నాను. మొత్తం 3 టీములు ఉన్నారండి. ఇక్కడ ఒక టీము, అయ్యప్ప గుడి సెంటర్ ఒకటి, నెక్స్ట్ అటు బెంగళూరు రూట్లో ఒకటి.